హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో కొంతమంది ముస్లిమ్స్లు ఎందుకు మొహర్రం పండుగని అవాయిడ్ చేస్తారు అంటే చేసుకోరు. కొంతమంది తెలిసి కూడా చేసుకుంటారు, కొంతమంది తెలియక కూడా చేసుకుంటారు. కొంతమంది అయితే ముస్లిమ్స్లో అస్సలు చేసుకోరు, వాటి దగ్గర కూడా పోరు, వాటిని చూడరు, వాటి దగ్గర నుంచి వాళ్ళు పూజ చేయరు, చదివింపులు ఇప్పించారు, ఏమీ చేయరు అనమాట. దీనికి మొత్తం అంతటికి కారణము ఈ వీడియోలో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఈ వీడియో చూడండి, మొత్తం హిస్టరీ అంతా క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే మీరు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే పెనుకొండ బాబాయ్ స్వామి దర్గా పీఠాధిపతి తాజ్బాబు సాహెబ్ చేతుల మీదుగా చెరువులో అన్నదానం ప్రతి ఒక్కరికి చేయడం జరుగుతుంది. హిందూ ముస్లిం తేడా లేకుండా 10,000 మంది పైగానే భోజనాలు ఏర్పాటు చేస్తారు ఈ మొహర్రం పండుగలో.
నా పేరు ఖలందర్, మీరు చూస్తున్నది world 4 vlogs YouTube channel. Friends, ఇవాళ వీడియోలో పీర్ల పండుగ అంటే మొహర్రం పండుగను తెలుగు ప్రాంతాల్లో పీర్ల పండుగ అంటారు. కొంతమంది ముస్లిమ్స్లో మొహర్రం అంటారు. షహదత్ అనేది అరబిక్ సంబంధించిన లాంగ్వేజ్, అది షహదత్ అని పిలువబడతారు. షియా తెగవాళ్ళు అంటే ఈ పండుగను పాటిస్తారు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మనవాళ్ళైన హసన్ హుస్సేన్ల వీరోచిత ప్రాణత్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ పీరుల్ని ఊరేగిస్తారు. రక్తం కారేలా ఒళ్ళు కోసుకుంటారు, గీసుకుంటారు, కొరడాలతో కొట్టుకుంటారు, నిప్పుల గుండం తొక్కుతారు. ఆ తర్వాత ఎగరలాడతారు. పీర్లని పీర్ల చావడిలో ఉంచుతారు. ఉంచి ఆ తర్వాత చదివింపు పిలిపిస్తారు. ఆ తర్వాత ఊరేగిపిస్తారు. నీళ్ళతో వాళ్ళని శుభ్రంగా నానిపిస్తారు. ఇందులో హిందువులు కూడా ఎక్కువగా పాల్గొంటారు. ఇస్లాంలో ఇలాంటి హేతువు లేని విషయాలను మూలం చేసుకునే పండుగలకు
ఇస్లాం మతంలో స్థానం ఇవ్వరు.
కాబట్టి ఈ పీర్ల పండుగకు వ్యతిరేకంగా పర్వతాలు ఉన్నాయి. అందుకే ఈ విషయం నిషిద్ధమని తెలిసే కొద్దీ ఈ పండుగను ఆచరించే ముస్లింల సంఖ్య తగ్గుతోంది. ఊదు వేయందే పీరు లేవదు. ఊదు అంటే సాంబ్రాణి పొగ. పీరమ్మ, పీరు సాహిబు అనే పేర్లు తెలుగునాట ప్రసిద్ధి చెందాయి.
ఇక్కడ చూడండి, ఎగురుతున్న ఈ యొక్క యువకులు ఎవరు కూడా ఈ విధంగా ఎగరడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇస్లాం మతంలో ఇలా చేయడానికి విరుద్ధమైన పనులు చేయడానికి ఇస్లాం మతం అంగీకరించదు. అందువలన కొంతమంది ముస్లిమ్స్లు దాని జోలికే పోరు, దాని దగ్గరికి కానీ రాకుండా ఒక్క నమాజ్ చదవడానికి మాత్రమే అంగీకరిస్తారు.
మొహర్రం మాసంలో 10వ రోజున పీర్ల దేవుళ్ళను ఊరేగిస్తారు. అంటే పీర్ల పండుగలో ఇది ఒక ఆచారంగా చేస్తారు. అంటే ముస్లిమ్స్లు హజరత్ ఇమాం హుస్సేన్ హసన్లను స్మరించుకుంటూ ఊరేగిస్తారు. ఆ తర్వాత ఊరేగించడం అయిన తర్వాత సంతాప ప్రకటన తెలియజేస్తారు. కాకపోతే కొంతమంది ముస్లిమ్స్లు ఈ విధంగా చేయకూడదని నిర్ణయించడం జరిగింది. ఇది ఒక ఇస్లాంలో ఒక భాగం. ఆ తర్వాత కొంతమంది ముస్లిమ్స్లు తెలిసి తెలియకుండా దాని ముందర ఎగరడం, దుంకడం, ఇలా తాగడం, ఇలా గెంతులేయడం ఇవన్నీ వచ్చేసి ముస్లిమ్స్ మొహర్రం పండుగలో ఇది ఒక ఆచారం చేయడం విరుద్ధంగా ప్రకటించడం జరిగింది. అసలు చేయకూడదు అనేది ఒక మతపరంగా తెలియజేయడం జరిగింది. చాలామంది ఈ విధంగా చేస్తారు, అది చాలా పెద్ద తప్పు. కాకపోతే నేను ముస్లిమ్స్ వరకే చెప్పడం జరుగుతుంది. ఇక హిందువులైతే వాళ్ళ యొక్క దేవుళ్ళని స్మరించుకుంటూ వాళ్ళు చేస్తారు. అది వాళ్ళ యొక్క ఇష్టపూర్వకంగా చేస్తారు కాబట్టి వాళ్ళలో వాళ్ళ యొక్క నిజాయితీ ఉంటుంది కాబట్టి. ఇంకా క్లియర్గా చెప్పడం అంటే ప్రపంచవ్యాప్తంగా ఉండే ముస్లిమ్స్ అందరూ రంజాన్, బక్రీద్ పండుగల్లో తరువాత జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో ఈ మొహర్రం పండుగ కూడా చేసుకుంటారు. మొహర్రం పండుగ కూడా ఒకటి. ఈ పవిత్రమైన పండుగను తెలుగు రాష్ట్రాల్లో 10 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ సమయంలో ఇస్లాం మతంలోని ప్రవచనాలు, మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. వాళ్ళ యొక్క మనవళ్ళు ఏ విధంగా యుద్ధంలో పాల్గొని వీర మరణం పొందారు అనే దాని గురించి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క చోట ఇండియా వైడ్గా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ముస్లిమ్స్ శుక్రవారం పొద్దున బయాన్ రూపంలో తెలియజేస్తారు. ప్రవచనాలను క్లియర్గా వివరిస్తారు. మొహర్రం మాసంలో 10వ రోజున పీర్ల దేవుళ్లను ఊరేగిస్తారు. అంతకుముందు రాత్రి అగ్నిగుండంలో దూకడం, ఎగరడం ఇలా చేస్తారు. అగ్గిలో నడవడం వంటివి చేస్తారు. ఆ తర్వాత ఎగరలాడడం కూడా ఒక తప్పెట్ల రూపంలో కొంతమంది తప్పెట్లు కొడుతుంటే ఇంకొంతమంది జనాలు గుమిగూడి వాళ్ళంతా ఎగరలాడడం జరుగుతుంది. ఇది ఇస్లాం మతంలో విరుద్ధం, ఇలా చేయకూడదు, చాలా పాపంతో కూడిన పని. హజరత్ ఇమాం హుస్సేన్ను స్మరించుకుంటూ పంజా పీర్ల దేవుళ్ళ ప్రతిమలను ఊరేగించి తమ సంతాప ప్రకటన తెలియజేస్తారు. ఊరేగించి తమ సంతాపం ప్రకటిస్తారు. ఊరేగించి తమ సంతాపం ప్రకటిస్తారు. 2024వ సంవత్సరంలో మొహర్రం మాసంలో జూలై 16, 17వ తేదీల్లో మొత్తం అంతా మొహర్రం పండుగ
పూర్తిగా చేసుకోవడం జరుగుతుంది. అంటే ఆ డేట్ వచ్చేసి మంగళవారం, బుధవారం వచ్చింది 2024 సంవత్సరంలో. ఈ పండుగలు ఎలా చేసుకుంటారంటే 10 రోజులైనా వారం రోజులైనా, ఒక వారం 10 రోజుల తర్వాత పెద్ద మొహరం జరుపుకుంటే, చిన్న మొహరం వచ్చేసి ఒక వారం 10 రోజుల తర్వాత చిన్న మొహరం చేసుకోవడం జరుగుతుంది. ఈ చిన్న మొహరానికి లాస్ట్గా పూర్తిగా క్లియర్ అయిపోతుంది మొహరం పండుగ. మొహరం పండుగలో ముస్లిమ్స్ పిలువబడే పేర్లు వచ్చేసి షహాదత్, మొహరం ఇలా చెప్పుకోవడం జరుగుతుంది. పూర్తిగా మంగళవారం, బుధవారం ఈ వేడుకలు జరుపుకున్నారు 2024. కొన్ని ప్రాంతాల్లో కొందరు ముస్లిమ్స్లు తమ రక్తంతో శోక తప్త హృదయాలతో తమ వీరులను స్మరించుకుంటారు. ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అధర్మాన్ని, అన్యాయాన్ని వ్యతిరేకించి ధర్మం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ప్రశాంతంగా జీవనం కొనసాగించాలని ఆకాంక్షించారు అంటే చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఇక ఇస్లామిక్ విషయానికి వస్తే, ఇస్లాంలో మొహరం పండుగలో ఇస్లామిక్ న్యూ ఇయర్ గురించి నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. వాస్తవానికి మొహరం అనేది పండుగ కాదు, అంటే పండుగే కాకపోతే ఇస్లామిక్లో చెప్పే విషయం ఏమిటంటే, ఇస్లాంలో మొహరం పండుగ రోజున మొదటి రోజుగా ప్రకటిస్తారు. అంటే మొదటి అంటే జనవరి 1వ తేదీన ఎలా చెప్పుకుంటారో కొత్త సంవత్సరం అనేది, అలాగే ముస్లిమ్స్లు మొహరం పండుగలో మొదటి రోజున న్యూ ఇయర్ విషయం అనే గురించి చెప్పుకోవడం జరుగుతుంది. కొత్త సంవత్సరంగా పిలుచుకుంటారు. ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం మొదటి మాసాన్ని మొహరంగా పిలుస్తారు. ఈ నెలలో అయితే 10వ రోజున అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ రోజున అమరవీరులను స్మరించుకునే దినోత్సవంగా భావిస్తారు. అయితే ప్రాచీన కాలంలో అఘోరా రోజున మొహరం మాసంలో 10వ రోజున అనేక సాంప్రదాయాలను అనుసరించి ఫెస్టివల్గా జరుపుకుంటారు. తెలుగు, ఇంగ్లీష్ క్యాలెండర్లుగా మాదిరియే ఇస్లామిక్ క్యాలెండర్ కూడా ఉంటుంది. 12 నెలలు ఉండే ఇస్లామిక్ క్యాలెండర్ కొంత విభిన్నంగా ఉంటుంది. వీరి క్యాలెండర్లో కేవలం 354 రోజులు మాత్రమే ఉంటాయి. ఈ మాసంలో ఎక్కువ మతపరమైన కార్యక్రమాలను నిర్వహించరు. కొన్ని దేశాల్లో ఈ మొహరం రోజున సెలవు ప్రకటించడం జరుగుతుంది. మొహరం మాసంలో మొదటి రోజున ఇరాక్లోని కర్బలా మైదానంలో యుద్ధం ప్రారంభమైంది. యజీద్ సైన్యం హుస్సేన్తో పాటు కుటుంబ సభ్యులను, మహిళలను, పిల్లలను, పసిపిల్లలని చూడకుండా దారుణంగా హతమార్చారు. మొహరం నెల 10వ రోజున సాయంత్రం అల్లాను స్మరించుకుంటూ నమాజ్ చేస్తూ ఇమాం హుస్సేన్ను శత్రువు సైన్యం చుట్టుముట్టారు. అప్పుడు శత్రువుల చేతిలో దాదాపు 70 మంది వరకు మహమ్మద్ ప్రవక్త వంశానికి చెందిన వారు అమరులుగా మారిపోయారు. ఈ సమయంలో హజరత్ హుస్సేన్ను ఆ తెగకు శాపం పెడతారు. ఈ తెగకు ఎప్పటికీ మోక్షం ఇవ్వద్దని ప్రార్థిస్తూ ప్రాణాలు వదిలేస్తాడు. యుద్ధం పూర్తయిన తరువాత యజీద్ తెగవారు పశ్చాత్తాపం చెందుతారు. అప్పటి నుంచి తమను క్షమించాలని కోరుతూ గుండెల మీద చేతులతో బాదుకుంటూ గట్టిగా ఏడుస్తూ నిప్పులపై నడిచారు. అదే ఆచారం నేటికి చాలా ప్రాంతాల్లో కొనసాగుతుంది. మొహరం మాసంలో పీర్ల పంజా ప్రతిమలను కూర్చోబెట్టిన వారు ఎర్రగా మండే నిప్పు కణికల్లో నడుచుకుంటూ వెళ్తారు. నేను మీకు ఇది పూర్తిగా సంస్కృతంలో తెలుగు భాషలో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కుటుంబానికి చెందిన వ్యక్తులు అమరులైన తమ పెద్దలను తలుచుకుంటూ వారికి సంతాపంగా 2 రోజుల పాటు ఉపవాస దీక్షను పాటిస్తారు. అది ఎప్పుడంటే 9 నుంచి 10 వరకు, 10 నుంచి 11 లేదా 12, ఏదో ఒక 2 రోజులు ఇలా ఉపవాసం ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే ఈ మాసంలో తమ ఇళ్లల్లో ఎలాంటి శుభకార్యాలు నిర్వహించరు. ఇప్పటికీ మీకు మొహరం పండుగ హిస్టరీ గురించి నాకు తెలిసినంత ఇదిగా మీకు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీరు ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలని తపనతో తాపత్రయంతో ఉంటే మసీదుకు సంబంధించిన పెద్దవాళ్ళతో కానీ నమాజ్ చదివించే ఒక హజరత్లను కలిసి క్లియర్గా తెలుసుకోవడం ఇంకా మంచిదని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. జూలై 16, 17 తేదీల్లో రాత్రి మన ఊరిలో దాదాపు 10,000 మందికి పైగా అన్నదానాలు, భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో హిందూ ముస్లిమ్స్ తేడా లేకుండా భోజనాలు తినిపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది చాలా చోట్ల నుంచి ఇక్కడ పెనుకొండలో చెరువులో జరుపుకునే ఈ పండుగలో భోజనాలు చేయడానికి సదింపులు ఇప్పించుకొని వాళ్ళ యొక్క దీవెన దర్శనం చేసుకోవడానికి చాలా చోట్ల రావడం జరుగుతుంది. ఇదంతా కూడా పెనుకొండ బాబాయ్ స్వామి దర్గా పీఠాధిపతి రాజ్ బాబా సాహెబ్ చేతుల మీదుగా కొద్దిమంది కలిసి చందాల రూపంలో డబ్బు పోగు చేసి అన్నదాన కార్యక్రమం చేస్తారు. ఈ వీడియో గురించి మీరు కింద కామెంట్ బాక్స్లో అభిప్రాయాలు ఏంటో తెలియజేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం వస్తూ ఉంటాయి. హిస్టారికల్ సంబంధించిన వీడియోస్ అయినా, ట్రావెలింగ్కి సంబంధించిన వీడియోస్ అయినా వస్తూ ఉంటాయి.
फरीद अपनी हयात में, फरीद अपनी हयात में बहुत मेहनत किया है।
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
एक जुमला दे देता हूं, अपने दिमाग में लेकर के चले जाना।
ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం వస్తూ ఉంటాయి.